అలా అడగాలి దేవుని పాదాలు పట్టు. దేవుడే నీకు ఆ జయం ఇస్తాడు, ఆ బలం ఇస్తాడు, నీ గాయాన్ని కడతాడు, నిన్ను రెక్కల కిందకి తీసుకుంటాడు, ఆదరిస్తాడు, ఓదారుస్తాడు, ధైర్యపరుస్తాడు, గాయాన్ని కడతాడు, గాయాలను గేయాలుగా మారుస్తాడు. ఓకే, మనిషి జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది ప్రేమ. మనిషి బ్రతుకు ప్రేమతో ముడిపడి ఉంది. ప్రేమ నాకు దొరకట్లేదు అన్న మనిషి భూమి మీద బతకడానికే ఇష్టపడరు అనేది జగమెరిగిన సత్యం. నన్ను ఎవరూ ప్రేమించట్లేదు, నా గురించి ఎవరూ ఆలోచించట్లేదు, నా గురించి ఎవరూ పట్టించుకోవట్లేదు అని అనిపించినప్పుడే మనిషి ఆత్మహత్యకు సిద్ధపడతాడు. అయితే సైతాను మన దగ్గరకు చేరి ఇదే మాటని వినిపిస్తూ ఉంటాడు. నిన్నెవరూ ప్రేమించట్లేదు, నిన్నెవరూ ప్రేమించట్లేదు, ఎవరు ప్రేమించట్లేదు అంటే సైతానికి దగ్గర పిలిచి చెప్పు, ఇట్రారా లాగి ఒకటి పీకి చెప్పు, ఎవరు ప్రేమించట్లేదు, ఇది ఎవడు ప్రేమ కోసం ఆరాటపడుతున్నారు రాడా, ఎవరు ప్రేమ కోసం పరితపిస్తున్నారు, ఇవన్నీ నటన గ్యాంబ్లింగ్ అని ఎప్పుడో దేవుడు చెప్పాడు రా. నాకు ఎవడు ప్రేమించినా ప్రేమించకపోయినా నా దేవుని ప్రేమ చాలు. నన్ను ప్రేమించి నా కోసం ప్రాణమిచ్చి ఆఖరి రక్తపు బొట్టు వరకు చూడు, Passion of the Christ video చూడు, Passion of the Christ video చూడు. దేవుని ప్రేమ అంటే ఏంటో అర్థమైంది, దేవుని ప్రేమ అంటే అర్థమైంది. గాయాలు చేయలా, నీకోసం నా కోసం గాయాలు పొందాడు నా యేసయ్య. నిన్న అవమానానికి ఉమ్ములకు అప్పచెప్పలా, నీకోసం నా కోసం అవమానాలు పొందాడు, ఉమ్ములు సహించాడు. చూడు, అద్దుగా అది ప్రేమ, అది దేవుని ప్రేమ, అది నీ కోసం గాయం పొందిన ప్రేమ, ప్రాణం పెట్టిన ప్రేమ, రక్తము కార్చిన ప్రేమ, అది ఒరిజినల్, అది ఒరిజినల్. ఆ ప్రేమే ఆనాడు నీ కోసం చితికిపోయింది, నలిగిపోయింది, రక్తకొల్లుగా మారిపోయింది. అదే ప్రేమ ఈనాటికి కూడా నీ వైపు చూస్తానే ఉంది. ఆ ప్రేమ కలిగిన ఆ నేత్రాలే నీకెళ్ళి ఇంకా చూస్తానే ఉన్నాయి, నీకెళ్ళి చూస్తా ఉన్నాయి. భ్రమలో బ్రతకొద్దు, భ్రమల కోసం పరిగెత్తొద్దు, అబద్ధాలను నమ్మి మోసపోవద్దు. వంచన పొందుతావు, వంచన పాలవుతావు ఖచ్చితంగా. అది ఒరిజినల్, అది ఒరిజినల్, అది ఒరిజినల్. విస్తారధనమును నాకివ్వగా నీవు. అరే అదేరా, నా ముఖం చూపించేటప్పుడు చూపించురా, ఆయన చూపించురా.
విస్తారధనమును నాకివ్వగా నీవు నిరుపేదవైనావుగా. విస్తారధనమును నాకివ్వగా నీవు నిరుపేదగా. పరలోక గగనాన భువనాల నేలేటి తారాజువు నీవేగా. పరలోక గగనాన భువనాల నేలేటి రారాజువు నీవేగా, రారాజు నీవేగా, రారాజు నీవేగా. ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను, ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను. నా కొరకు చేసిన త్యాగానికి, నా కొరకు చిందిన రక్తానికి, నా కొరకు
చేసిన త్యాగానికి, నా కొరకు చిందిన
రక్తానికి ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను. లార్డ్ యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా. ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య
నిరుపేదను.
నిరుపేదను. నిరుపేదను. ఆ.
మన ప్రేమంతా ఆయన మీదే ఉండాలి. ఎందుకంటే ఆయన తన ప్రాణమంతా మన మీద పెట్టుకున్నాడు కనుక. ఆదరిస్తారని, ఆదుకుంటారని, సాయపడతారని, మేలు చేస్తారని ఏ ఒక్కరి మీద కూడా నువ్వు ఆధారపడద్దు, అనుకోవద్దు.